Hello everyone, welcome to our channel టేస్టీగా వంట. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎటువంటి హడావిడి లేకుండా చాలా క్రిస్పీగా చేసుకునే కారం పూస రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో అరకప్పు మినపగుళ్ళను వేసుకొని దోరగా వేయించుకోవాలి. నేను ఈ రెసిపీ మొత్తం కప్పు కొలతలతోనే చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. మినపగుళ్ళు ఇలా మంచి రంగు వచ్చి దోరగా వేగినప్పుడు అందులో పావు కప్పు వేయించిన శనగపప్పు లేదా పుట్నాల పప్పును వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇది ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఆల్రెడీ వేయించిన పప్పు కాబట్టి కాస్త వేడి అయితే సరిపోతుంది. ఇలా కాస్త వేగిన తర్వాత వీటిని తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న పప్పులను వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ ఒక కప్పు వరకు వస్తుంది, దానిని వేసుకొని అలాగే రెండు కప్పుల పొడి బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత జల్లెడ పట్టుకోవాలి. మనం ఇంట్లో ఎటువంటి పిండి వంటలు చేసుకున్నా సరే తీసుకున్న పిండిని ఖచ్చితంగా జల్లించుకుని తీసుకోవాలి. దీనిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇలా పూర్తిగా జల్లించుకున్న తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని వేసుకోవాలి. మీరు బటర్ ప్లేస్లో ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. అలాగే క్రష్ చేసుకున్న అర టీ స్పూన్ వాము మరియు రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఈ పిండిలో కారం వేయలేదండి, వామును క్రష్ చేసి వేసుకున్నాను కాబట్టి ఆ ఘాటు సరిపోతుంది. మీరు కాస్త స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం వేసుకోండి. ఇలా కలుపుకున్నాక పిండిని నొక్కి పెడితే ఉండలా ఫామ్ అవ్వాలి. అలా అవ్వకుండా పిండి పొడి పొడిగా ఉంటే కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళను వేసుకొని చపాతీ ముద్దలాగా పిండిని కలుపుకోవాలి. ఇలా గోరువెచ్చని నీళ్ళు వేయటం వల్ల కారం పూస గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తుంది. ఈ పిండిని మరీ మెత్తగా కానీ గట్టిగా కానీ కలుపుకోకుండా మధ్యస్థంగా కలుపుకోవాలి. పిండి ముద్దని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి నాననివ్వాలి. జంతికలు ఒత్తుకుని మిషన్ని తీసుకొని దానిని లోపల ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దని తీసుకొని దానిలో స్టఫ్ చేసుకొని మిషన్తో ఒత్తితే కారం పూస ఫ్రీగా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఒత్తినప్పుడు చక్కగా పడుతుంటే పిండిని మనం కరెక్ట్గా కలుపుకున్నట్టు. మిగిలిన పిండి మీద మూత పెట్టి ఆరకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడవనివ్వాలి. ఆయిల్ బాగా వేడయ్యాక అందులో పిండిని ఒత్తుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కారం పూసను వేయించుకోవాలి. పిండిని ఒత్తుకోగానే గరిటె పెట్టకూడదు. కొంచెం సేపటికి బుడగలు కాస్త తగ్గిన తర్వాత గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా పూర్తిగా బుడగలు తగ్గిపోతే కారం పూస వేగిపోయినట్లేనండి. దీనిని తీసుకుని మిగిలిన పిండిని కూడా వేయించుకొని బాగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉన్న బాక్సులో స్టోర్ చేసుకుంటే ఈజీగా రెండు నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.